ఈ ఏడాదిలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందులో భాగంగా త్వరలో పదిహేను వేల పోలీస్ ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్టు తెలిపారు. ఎల్బీ స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో తొమ్మిది వేల ఆరు వందల యాభై ఆరు మందికి స్టాఫ్ నర్సుల నియామక పత్రాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ త్వరలోనే టీఎస్పీఎస్సీ ద్వారా ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ఆ తర్వాత అన్ని శాఖల్లో ఖాళీలను భర్తీ చేస్తామన్నారు. నిరుద్యోగుల త్యాగాల పునాదులపై ఏర్పడిన తెలంగాణలో వారికి సముచిత స్థానం ఉంటుందన్నారు. రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్న ఆర్థిక భారమైన ఉద్యోగాలిస్తున్నామని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందని విమర్శించారు.
స్వీకారం చేసే.
మా పేదోళ్ళ బిడ్డలకు, వాళ్ళ కుటుంబాలలో చదువుకున్న యువతీ యువకులకు ఉద్యోగాలు ఇస్తే ఆనందం ఎట్లుంటుందో ఈ మరవలేని ఆనందమైన క్షణాలు ఈ ఎల్బీ స్టేడియంలో నలుమూలల ఈ సంతోషం అలుముకున్న ఈ పూర్తి వీడియోను అటు చంద్రశేఖరరావు ఇటు హరీష్ రావుకు చూపించాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాలు నియామకాలు చేపట్టినాం. తొందరలోనే పోలీస్ శాఖలో ఉద్యోగాలను చేపడతాం. ఆ తర్వాత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి అన్ని శాఖలలో ఉన్న ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని మాట.